Channel ప్రేక్షకులకు నమస్కారం. రాజారెడ్డి మనవడా, రాజశేఖర రెడ్డి కొడుకా మద్యం అనే అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల్లో ఒకప్పుడు దొంగ సారా అరికట్టడం, తమకు నచ్చిన దుకాణాల్లో సారా కళ్ళు అమ్మడం, ఇది ఒకప్పుడు రాజారెడ్డి చేసిన సంఘటనలు. పొరపాటున దొంగ సారా అమ్మితే రాజారెడ్డి తన ప్రత్యేక అనుచర గణంతో అప్పట్లో ఆ అంగళ్ళ మీద విరుచుకుపడే పరిస్థితి. అయితే రాజారెడ్డి నీతి నిజాయితీ, తన సైన్యం అప్పట్లో న్యాయం జరిగేది. ఎప్పటికైనా దొంగసారా దొంగ కళ్ళు అమ్మే విషయంలో చాలా సీరియస్గా రాజారెడ్డి ఉండేవాడు. పులివెందుల్లో ముఖ్యంగా నగిరిగుట్టలో దొంగసారా అమ్మకాలు ఎక్కువగా ఉండేవి. రాజారెడ్డి అంటే అప్పట్లో ఆ దొంగసారా అమ్మాలి అంటే భయం భయం. ఈ విధంగా నగిరిగుట్టలో ఉండే పరిస్థితి. ఈ పరిస్థితి ఈ విధంగా ఉంటే ఒక పక్క ముఖ్యంగా అప్పటికి ఇప్పటికీ చాలా తేడా. నాటుసారా అమ్మకాలు కానీ కళ్ళు అమ్మకాలు కానీ రాను రాను తీరు మారింది. బ్రాందీ షాపులు వచ్చాయి అనుకోండి. అటు తర్వాత బ్రాందీ షాపుల మయం వచ్చింది. అనంతరం రాజశేఖర రెడ్డి హయాంలో కూడా బ్రాందీ షాపుల విషయంలో కూడా రాజశేఖర రెడ్డి, దివంగత నేత రాజశేఖర రెడ్డి పెద్దగా జోక్యం చేసుకునేవాడు కాదు. ఆ విధమైన రాజారెడ్డి రాజశేఖర రెడ్డి పరిస్థితులు ఆ విధంగా ఉండేవి. కానీ ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే రాజారెడ్డి మనవడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు అయినటువంటి జగన్ ఎటువంటి పరిస్థితి ఇప్పుడు ఎదుర్కొంటూ ఉన్నాడు అంటే మద్యం విషయాల్లో, మద్యంలో దాదాపుగా ఎంతోమంది అప్పటి 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏలిన కాలంలో మద్యం ప్రియుల శాపనార్థాలే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి వెనుకబడడానికి రాజకీయంగా ఇది ఒక కారణంగా చెప్పుకోవచ్చు. మద్యం దోపిడీ అంతా ఇంత కాదు. గతంలో మద్యం షాపుల వద్దకు వెళితే ప్రతి తాగుడు బోతు ఈ విధంగా మాట్లాడుకునేవాడు. క్వార్టర్ తాగేవాడు ఈ జగన్మోహన్ రెడ్డి కాడికి పోతాడు అని శాపనార్థాలు పెట్టేవాడు. 3 అవున్సులు తాగే మద్యం ప్రియుడు జగన్మోహన్ రెడ్డికి ఈడు మట్టి కొట్టుకొని పోతాడు అని శాపనార్థాలను పెట్టే పరిస్థితి. ఇక ఫుల్ బాటలు తీసుకుని వెళ్ళే మద్యం ప్రియుడు జగన్మోహన్ రెడ్డికి ఈయనకి పూట గడవకుండా నాశనం అవుతారు అని శాపనార్థాలు పెట్టే పరిస్థితి. అప్పట్లో బ్రాందీ షాపుల వద్ద ఇటువంటి పరిస్థితులు కొనసాగాయి. అంటే మద్యం ప్రియుల్లో ఎంత నిరాశ, నిట్టూర్పు ఉండేదో అర్థం అయ్యింది కదా. తర్వాత ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన అనంతరం ఎన్నికల్లో చూపించారు మద్యం ప్రియులు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అసంతృప్తిని. జగన్మోహన్ రెడ్డి మందు తాగారు ఎన్నికల సమయంలో. జగన్మోహన్ రెడ్డి మందు తాగి జగన్మోహన్ రెడ్డినే ఓడించారు. ఆ మత్తులోనే జగన్కు వెరసి రాజకీయ మత్తును తెప్పించారు మద్యం ప్రియులు. ఏమయ్యింది జగన్మోహన్ రెడ్డి రాజకీయం? 11 రెడ్డి అని అందరూ అనేటట్లు, ప్రతిపక్షాలు ఎద్దేవా చేసేటట్లు మద్యం ప్రియులు జగన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చినట్లే కదా. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం గతంలో చేసిన మద్యం తప్పులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మొత్తం అంతా కూబి లాగుతుంది. కోటాను కోట్లు, బంగారు బిస్కెట్లు, అటు తర్వాత ఏదో ఏదో సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు అంతా ఇంత కాదు. మొత్తం ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళకి నిక్కరు ఇప్పే పరిస్థితి కొనసాగించాడు జగన్మోహన్ రెడ్డి. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు వెళ్తాడు అని సంకేతాన్ని ఈ సోషల్ మీడియా, అటు తర్వాత ఇతర రకాల ఛానల్లో మారుమోగుతూ ఉంది. డిబేట్ల కార్యక్రమం కూడా కొనసాగుతూ ఉంది. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. అంటే మద్యం కేసుల్లో మద్యం ప్రియుల శాపం జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు తగినట్లే కదా అనేదే నా ఈ చిన్న సారాంశం. రాజారెడ్డి మనవడా, రాజశేఖర రెడ్డి కొడకా లిక్కర్ అంశం అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.